జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం సుందరాకాండ విభాగము 61, ఆంజనేయుని దేవతలు పరీక్షించుట. ఆంజనేయుని శ్రీరామ కార్య దీక్ష ఎటువంటిదో చెప్తున్నారు వాల్మీకి మహర్షి ఈ ఎపిసోడ్లో. ఆంజనేయ స్వామి వారు 100 యోజనముల మహా లవణ సముద్రాన్ని లంఘిస్తూ ఉన్నారు. ఆకాశంలో అతి త్వరగా వెళ్తున్నారు. దేవతలు, ఋషులు చాలామంది ఆంజనేయ స్వామి యొక్క రామకార్య దీక్ష ఎటువంటిది, ఎంత తెలివైన వాడు మారుతి, ఎంత బలవంతుడు అనే పరీక్ష చేద్దాం అని అనుకున్నారు. అనుకుని వారు సురస అనే ఒక దేవతను పిలిచారు. పిలిచి, నీవు ఆంజనేయ స్వామి వారిని పరీక్ష చేయి, అతని యొక్క చాకచక్యము, తెలివి, సామర్థ్యము, రామభక్తి మనం తెలుసుకోవాలని ఉంది అంటారు. అప్పుడు ఆ సురస ఆంజనేయ స్వామి వారిని పరీక్షించడానికి సరేనని ఆ దేవతలకు మాటిచ్చి ఆ సముద్రం మధ్యలో అతిపెద్ద కొండంత ఆకారంతో వస్తుంది. ఆ సురస మహాపర్వతాకారముతో, పెద్ద పెద్ద కోరలతో, పెద్ద పెద్ద 100 యోజనాల నోరు సాపి భయంకరాకృతిలో ఆ వాయు మార్గంలో మారుతికి అడ్డుగా నిలబడింది. అప్పుడు అంటుందామే, ఓ వనరా, నిన్ను నాకు ఆహారముగా నిర్ణయించారు దేవతలు, రమ్ము, నా ఈ నోటిలో నీవు ప్రవేశింపుము, నిన్ను నేను భక్షించి నా ఆకలి నేను తీర్చుకొందును అంటుంది సురస. అప్పుడు మారుతి సవినయంగా అంటున్నాడు, గౌరవంగా, అమ్మా, నీవు నాకు ఎవరో తెలియదు, కానీ నేను శ్రీరామ కార్యార్థమై లంకకు వెళ్తున్నాను. శ్రీరాముడు ఇక్ష్వాకు వంశ ఉత్తముడు, ఉత్తముడైన దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠపుత్రుడు, ధర్మానికి ప్రతీక, ధర్మాత్ముడు, మహాత్ముడు. ఆ రాముడు తండ్రి మాటను నిలుపుటకై 14 ఏళ్ళు వనవాసానికి వచ్చారు. ఆ శ్రీరామచంద్రుడిని అనుసరించారు అతని భార్య మహాసాధ్యమని సీతాదేవి, అతని తమ్ముడు మహావీరుడు లక్ష్మణుల వారు. వారు అడవిలో ఉండగా దుష్ట రావణుడు మాయలు పన్ని మోసము చేసి మాత సీతను అపహరించాడు. అపహరించి తీసుకొచ్చి లంకలో ఆ మాతను దాశాడు. నేను ఆ మాత ఎక్కడ ఉన్నది జాడ తెలుసుకుంటకై నేను ఆ రామకార్యార్థం వెళ్తున్నాను. నేను ఇప్పుడు నీకు ఆహారం కాలేను. మరలా సీతా వార్త తెలుసుకొని శ్రీరామచంద్రునికి నివేదించి ఆ తదుపరి వచ్చి నీకు నేను ఆహారంగా అయ్యేదను అంటాడు. సురస ఒప్పుకోదు. లేదు లేదు, నేను విడిచిపెట్టను, నీవు తప్పక ఇప్పుడే నాకు నా నోటిలోనికి నువ్వు దూరాలి, నేను భక్షించాలి అని గట్టిగా ఆమె ఒత్తిడి చేస్తుంది. అప్పుడు ఆంజనేయ స్వామి అతిపెద్ద ఆకారంతో ముందు అవుతాడు. తరువాత చిన్న ఆకారం, బొటన వేలంత ఆకారం అయిపోయి ఒక్కసారిగా ఆ సురస నోట్లోనికి దూరి వెంటనే విద్యుత్ వేగంతో వెనక్కి వచ్చేస్తాడు. అప్పుడు అంటాడు, మాతా సురస, నీ కోరిక మేరకు నేను నీ నోటిలో ప్రవేశించాను, మళ్ళా బయటికి వచ్చేసాను. కనుక నీ మాట నేను అమలు చేశాను కదా, నన్ను నువ్వు గౌరవించి విడిచిపెట్టు, నేను రామకార్యార్థై వెళ్తున్నాను అంటాడు మారుతి. అంటే ఇక్కడ మారుతి యొక్క చాకచక్యము, అతడు చాలా తెలివైనవాడు. సూర్యదేవుని వద్ద శిష్యునిగా చేరి సర్వ గ్రంథాలు, వేదములు, ఛందస్సు, వ్యాకరణం అంతా నేర్చుకున్నవాడు. కనుక సురసను ఆ విధంగా పెద్ద 100 యోజనముల నోరు వరకు చేయించి అంతవరకు ఇతను కూడా తన శరీరాన్ని పెంచి ఒక్కసారిగా ఇతను అంకుష్టం మాత్రంగా అయి ఆ సురస నోటి నుంచి దూరి మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. కాబట్టి సురస మాట అతడు అమలు చేశాడు, సురస యొక్క బాధని తప్పించుకున్నాడు. రామకార్యార్థి వెళ్తున్నానమ్మా, అమ్మా సురస. అప్పుడు చెప్పింది సురస, నేను నా పేరు సురస అని. అమ్మా సురస, నీకు నమస్కారములు, నేను రామ కార్యం గురించి వెళ్తున్నాను, నన్ను అడ్డుపడకు. శ్రీరాముడు జగద్రక్షకుడు, అనాథ రక్షకుడు, దుర్మార్గుల పట్ల అతడు శరాఘాతము, సన్మార్గుల పట్ల అతడు అభయహస్తం. అట్టి శ్రీరాముని కార్యార్థం వెళ్తున్నాను, నన్ను నువ్వు అడ్డుపడకు అంటాడు. అనేసరికి సురస కూడా తన నిజస్వరూపం పొంది, మహాత్మా హనుమ, నీ యొక్క శక్తియుక్తులు ఎంత గొప్పవాడివో తెలుసుకోవాలని దేవతలు నన్ను పంపించారు. నేను చెప్పాను కదా నా పేరు సురస అని, నేను సురస, నేను నీ యొక్క రామ కార్య దీక్ష మెచ్చుకుంటున్నాను. పైనుంచి చూడు, దేవతలకు కూడా నీ యొక్క శ్రీరామ కార్య దీక్ష ఎంత గొప్పదో వాళ్ళు కూడా మెచ్చుకుంటున్నారు. నీ తెలివితేటలకు కూడా మెచ్చుకుంటున్నాము. పోయిరా నాయన మారుతి, నీకు జయం కలుగుగాక అని చెప్తుంది సురస. పైనుంచి దేవతలకు కూడా ఆంజనేయ స్వామి వారికి జయ జయధ్వానాలు పలికారు. ఆంజనేయ స్వామి ఎక్కడ ఆగలేదు, తన యొక్క వడి వేగము తగ్గించకుండా అలా అలా లంకలోకి వెళ్ళాడు ఆంజనేయ స్వామి వారు. ఇంకా ఆంజనేయ స్వామి వెళ్ళేసరికి ఇంకోటి వస్తుంది, అది దేవతలు కాదు వేరే వాళ్ళు పెడతారు ఒక ఆటంకం. ఆ ఆటంకం కూడా చూద్దాం. ఆ ఆటంకం తర్వాత ఆంజనేయ స్వామి వారు లంకలో ప్రవేశిస్తారు. జై శ్రీమన్నారాయణ.